పొత్తులో భాగంగా చిత్తూరు జిల్లా thamballapalle టికెట్ తనకు ఇవ్వాలని కూటమి పార్టీల అధిష్టానాలను కోరుతున్నారు టీడీపీ నేత Konda Narendra. బి కొత్తకోటలో సుమారు 15,000 మందితో ఆయన ఆత్మీయ సమావేశం నిర్వహించారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో తాను పోటీ చేస్తున్నానని, అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన అభ్యర్థించారు. గెలిచిన తర్వాత thamballapalle నియోజకవర్గంలోని ప్రజలకు త్రాగు, సాగునీటిని అందిస్తామంటున్న కొండా నరేంద్రతో మా ప్రతినిధి జేబీరాం face to face.
కొండా కుటుంబం అంటే thamballapalle నియోజకవర్గంలో కావచ్చు, చిత్తూరు జిల్లాలో కావచ్చు, తెలియని వారంటే లేరంటే అతిశయోక్తి లేదు. అంటే thamballapalle నియోజకవర్గ ప్రజలకు ఏమి అందించబోతున్నారు అనేటువంటిది ఆయన్ని అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే మనం చేద్దాం. అన్నా నమస్తేనా, బాగున్నారా?
నమస్కారం అండి, బాగున్నానండి, thank you.
కంగ్రాట్స్ అన్న. బాగున్నానన్న. ఇక్కడ కొండా ఫ్యామిలీ అంటే thamballapalle నియోజకవర్గంలో తెలియని వారంటూ ఎవరు ఉండరు. మొదటి నుంచి కూడా మీ యొక్క కుటుంబం అందరికీ కూడా చేదోడు వాదోడుగానే ఉంటుంది. మీరు పూర్తిగా ఇటు బిజినెస్లో ఉన్నటువంటి మీరు రాజకీయాల్లోకి రావడానికి ప్రధాన కారణం ఏమంటారు? ఈ యొక్క ప్రజలకు మీరు ఏమి అందివ్వబోతున్నారన్న?
మా కొండావారి కుటుంబం ఈ తంబళ్ళపల్లెలో ఈ ప్రాంతాల్లో కొన్ని వందల సంవత్సరాల నుంచి మేము ఉన్నవాళ్ళం. ప్రజలతో మమేకమై కలిసి పనిచేసే కుటుంబం మాది.
ఇందాక మీరు ఒక ఆత్మీయ సమావేశాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు 10 నుంచి 20 వేల లోపల జనాభా కూడా పెద్ద ఎత్తున రావడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఉద్దేశించి మీరు ఒక మంచి ముక్కలు కూడా మంచి వాక్యాలు కూడా చెప్పడం జరిగింది. అందరూ కూడా చాలా హర్షాతిరేకాలతో మీరు చెప్పినటువంటి మాటలన్నింటిని కూడా స్వాగతించారు. అంటే ఈ యొక్క ప్రజలకు మీరు ఏం చేయదలుచుకుంటున్నారు?
మా ప్రాంతం 100కి 100% రైతులతో కూడిన ప్రాంతం. మా ప్రాంతం రాళ్ళు, రప్పలు, కొండలు, గుట్టలు ఉన్న ప్రాంతం. తాగునీటికే కష్టాలు పడుతున్న వాళ్ళం. కాబట్టి మా పరీక్షలు మా సమస్యలను మేమే పరిష్కరించుకోవాలి.
అన్న, ఏపీలో ఎన్నికల నగారా కూడా మోగింది. మొత్తం కూడా కూటమికి సంబంధించి అభ్యర్థులు కావచ్చు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు కావచ్చు, మొత్తం కూడా ఖరారైపోయారు. ప్రత్యేకించి మనం తంబళ్ళపల్లిలో కూడా చూసుకుంటే కూటమి అభ్యర్థిని ఫలానా ఇక్కడ ఈ యొక్క నియోజకవర్గానికి టీడీపీ తరఫున ఒకతను అనౌన్స్ చేయడం జరిగింది. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక అభ్యర్థి ఉన్నారు. అంటే మీరు ఏ పార్టీ నుంచి వెళ్ళి జనాలకి సేవ చేయదలుచుకుంటున్నారు?
ఈ మన ఆంధ్ర రాష్ట్రంలో ఒక మహాకూటమి అంటూ ఉండం.
అన్న, ఇక్కడ ప్రత్యేకించి సాగునీరు, తాగునీరు సమస్య చాలా విపరీతంగా ఉంది. ప్రజలంతా కూడా చాలా బాధతో ఉన్నారు. రైతులు ప్రత్యేకించి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కరువు ప్రాంతంగా కూడా ఇది పేరు ప్రఖ్యాతలు వచ్చింది. అంటే మీరు గెలిచిన తరువాత వీరికి ఏమి చేయబోతున్న హామీ ఏమన్నా ఇవ్వబోతారన్న?
తాగునీరు సాగునీరు లేదని మీకు ఇందాకే చెప్పాను. కళ్ళ కట్టినట్టుగా కనిపిస్తూ ఉంది. ఇందాకే చెప్పాను, అన్నమయ్య జిల్లా కలెక్టరు కొన్ని పల్లెలకు వచ్చి సందర్శించినాడు 2 రోజుల క్రితం. న్యూస్ పేపర్లో కూడా వచ్చింది. మా పల్లెలు పడతామని మాకు నమ్మకం ఉంది. కాబట్టి తప్పకుండా మేము ఎన్నికల బరిలో ఉంటాం. కూటమి అభ్యర్థిగానే మేము నిలబడతాం.
Konda Narendra గారు ఒకటే చెప్తున్నారు, ఈ యొక్క నియోజకవర్గానికి సంబంధించినటువంటి నేను నా యొక్క ప్రజలకు సాగునీరు తాగునీరు తెప్పించేంత వరకు నా యొక్క గళాన్ని అసెంబ్లీలో కూడా వినిపిస్తానంటున్నారు. దేశ విదేశాల్లో ఎన్నో కంపెనీలు ఉన్నా కూడా తన సొంత గ్రామంలో ఉన్నటువంటి వేలాది మంది లక్షలాది మంది ప్రజలకు తాను సేవ చేసి తన యొక్క భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి కూడా పంచుతాను. నా కుటుంబం కొన్ని వందల సంవత్సరాలు వేల సంవత్సరాలుగా కూడా ఈ యొక్క ప్రజల్లో కూడా పూర్తిగా కూడా తన యొక్క సొంతం చేసుకుని గుండెల నిండా కూడా మా యొక్క కుటుంబాన్ని పూజిస్తున్నారు. అటువంటి వారికి సేవ చేసే భాగ్యాన్ని మహాకూటమి నాకు ప్రసాదించాలనేటువంటి కూడా Konda Narendra గారు కోరుతున్నారు. కెమెరామెన్ లోకేష్తో జేజిరామ్, Swatantra TV, Thamballapalle.